తోటపల్లి గూడూరు మండల పరిధిలోని మహిళా దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. మహిళా శక్తి ఏపీ అధ్యక్షురాలు తాటిబోయిన విజయలక్ష్మి అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమానికి రెడ్ క్రాస్ లో గైనకాలజిస్టుగా పనిచేస్తున్న T Lakshmi, MPP Uppala Swarnalatha, MPDO Narayana Reddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు కేక్ కట్ చేసి అతిథులను సన్మానించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారని, పురుషుల కన్నా మహిళలే అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారని అన్నారు.
ఎంపీపీ స్వర్ణలత గారిని సన్మానిస్తున్నారు. మేడంని సన్మానిస్తున్నాం.
ఆగు ఆగు ఆగు.
క్యాన్సర్లు ఎక్కువగా చూస్తున్నాం. అదే ఎక్కువైపోయింది ప్రపంచంలో అంతటా. ఎందుకంటే జీవనశైలి మారిపోయింది. సో రొమ్ము క్యాన్సర్కి ట్రీట్మెంట్ అంటే ఎన్ని నెలలు తెలుసా? 8 నెలలు. సో ఇవన్నీ కూడా మీరు చెయ్యాలి. మీ పిల్లలు కూడా మంచి నడవడిక నేర్పించాలి. ఒకప్పుడు ఆడపిల్లలంటే భయపడి చాలా మర్యాదగా ఎలాగో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు సినిమాలు చూసో మరి ఏంటో తెలియదు.
మీకందరికీ నమస్కారాలండి. నేను gynaecologist doctor Srilakshmi, Nellore Red Cross cancer హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా తోటపల్లి గూడూరులో నన్ను ఆహ్వానించారు. మహిళలు చాలా వరకు అణగదొక్కబడి వాళ్ళు వెనకంజ వేయకుండా వాళ్ళని ప్రోత్సహించడం కోసంగా ఈ మహిళా దినోత్సవం అనేది సంవత్సరానికి ఒక్కసారి అందరూ గొప్పగా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇలాగ చేయడం వల్ల మహిళల్లో ఉత్తేజం కలిగించి వాళ్ళు ఇంకా ఇంకా జీవితంలో ముందుకు పోవాలని, మహిళ ఒక కూతురుగా లేదా చెల్లెలుగా, అక్కగా, భార్యగా, తల్లిగా, అత్తగారుగా ఎన్నో రూపాల్లో ఈ ప్రపంచాన్ని నడుపుతూ ఉంది. వారు వెనుకంజ వేయకూడదు. వాళ్ళు ఇంతకుముందు అయితే మహిళలంతా కూడా ఏదో వంట చేసుకోవడం, ఇంట్లో ఉండటమే ముఖ్యంగా చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం మహిళ కూడా ఎంతో గొప్పగా చదువుకొని ఎంతోమంది మగవారు సహాయంతో వారిని ప్రోత్సహించడం వల్ల వారు గొప్ప గొప్ప పొజిషన్కి వస్తున్నారు. మహిళలు మగవారి కన్నా చాలా గొప్పగా కొన్ని కంపెనీలు నడుపుతున్నారు.
లాగా, ఎందుకంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ని మహిళలు ఎదుర్కొనే శక్తి మహిళల్లో ఉంది. వారు ఇంత చదువుకున్నా కూడా ఇల్లు వాకిలి అన్ని చక్కబెట్టుకొని పిల్లల్ని భర్తని అంతా చూసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎంత కష్టమైనప్పటికీ కూడా ఇన్ని రకాలుగా చేయగలుగుతుంది ఒక మహిళ అంటే శక్తి, చాలా పెద్ద శక్తి. సో ఈ మహిళలు ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. వారు ఏ విషయంలోనూ వెనకంజ వేయకూడదు. ధైర్యంగా అన్ని కష్టాలని ఎదుర్కోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళ హెల్త్ పరంగా కూడా వాళ్ళు చక్కగా చూపెట్టుకొని వాళ్ళ హెల్త్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా శక్తి అధ్యక్షురాలు పనిచేస్తున్నాము 2 సంవత్సరాల నుంచి. ఒక మహిళలకే కాదు, చదువుకునే బిడ్డల కానించి ప్రతి ఒక్కరికి ప్రతి మండలం నెల్లూరు జిల్లాలో అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఈ మహిళా దినోత్సవం టిపిగూడూరులో పెట్టుకోవడం జరిగింది. రాపూరు, కలువాయి ఈ ప్రాంతాల్లో పెట్టుకునేటోళ్ళము. ఈసారి టిపిగూడూరు మండలంలో పెట్టాము. ప్రతి ఒక్కరికి మహిళకి అన్ని వేళల అందుబాటులో సహకరిస్తామని కోరుకుంటున్నాను.